పుష్ప టూ ఫస్ట్ షెడ్యూల్లో బన్నీ జాయిన్ కాలేదు. సెకండ్ షెడ్యూల్లో మాత్రం సందడి చేయబోతున్నాడు. ఇక ఫిబ్రవరి నుంచి తారక్ బరిలోకి దిగబోతున్నాడు. ఇలా బన్నీ, తారక్ మాత్రమే కాదు, రామ్ చరణ్ నుంచి ప్రభాస్ వరకు బడా స్టార్స్ కొత్త ప్రాజెక్టులు లేట్ అవుతున్నాయి. కలిసొచ్చే కాలాన్ని వదిలేసి మరీ స్టార్స్ రిస్క్ చేయడానికి కారణమేంటి? Take a look.
Pushpa movie ఎప్పుడో ఏప్రిల్లో తెరకెక్కాలి. కట్ చేస్తే ఏడాది జనవరి అంటే ఆల్మోస్ట్ తొమ్మిది నెలల డిలే అయింది. కథలో మార్పులు, యాక్షన్ పార్ట్ కోసం కొత్త కొరియోగ్రాఫర్ల సెట్లు, మ్యూజికల్ సిట్టింగ్స్ అన్ని కలిపి ఈ సినిమాను ఇంకాస్త డిలే చేస్తున్నాయి. లేటుగా వచ్చినా లేటెస్ట్ గా వచ్చేందుకు పుష్పరాజ్ రెండోసారి రెడీ అవుతున్నాడు. ఈ నెల ఏడు నుంచి భారీ ఫైట్ల సీన్స్ తో ఫిలిం టీం బిజీ కానుంది. ఇక కొరటాల శివ మూవీ కూడా ఇలానే లేటుగా మొదలైనా లేటెస్ట్ గా దండెత్తేలా రెండు వందల నలభై కోట్లతో భారీ ప్లాన్ ని రెడీ చేసింది ఫిలిం టీం. అసలు త్రిబుల్ ఆర్ తర్వాత ఎన్టీఆర్ సినిమా ఓకే అవటానికి ఏడాది పట్టింది. ఫిబ్రవరి నుంచి రెగ్యులర్ షూటింగ్ అంటే ఇంకాస్త డిలే అయినట్టే. అయినప్పటికీ ఈ ప్రాజెక్టుని పాన్ ఇండియా లెవెల్లో దుమ్ము దులిపేలా చేసేందుకు కథల్ని మార్చాల్సి వచ్చింది. చెర్రీ కూడా ఇలానే don't worry no hurry అంటున్నాడు. శంకర్ మేకింగ్ లో రామ్ చరణ్ చేస్తున్న సినిమా మార్చిలోగా పూర్తవ్వాలి, కానీ మే వరకు టైం పట్టేలా ఉందట. దీంతో ఫిలిం ని దసరాకు రిలీజ్ అయ్యేలా ప్లాన్ చేస్తున్నాడు. లేటుగా వచ్చిన క్లారిటీ పరంగా కాంప్రమైజ్ కాకూడదని ఫిలిం టీం ఫిక్స్ అయింది. ఆదిపురుష్ విషయంలోని రిలీజ్ కోసం తొందరవద్దు, నిదానమే ప్రధానమన్న నిర్ణయానికి వచ్చింది ప్రభాస్ టీం. అందుకే ఆరు నెలలు లేటైనా ధీటైన విజువల్స్ తో దండెత్తేందుకు ఫిలిం టీం ఫిక్స్ అయింది. ఇదే కాదు, సలార్ కూడా సమ్మర్ కి రావాలి, కానీ సెప్టెంబర్ కే బరిలోకి దిగే ఛాన్స్ ఉంది. కారణం సలార్ ఫైట్ సీన్స్ కి విజువల్స్ ఎఫెక్ట్స్ భారీగా వాడారట. ఫైర్ వర్కే అందుకు కారణమని తెలుస్తోంది. కాబట్టే టైం తీసుకుని మరీ సలార్ ని రంగంలోకి దింపబోతుంది film team. Power star Pawan Kalyan Krish తీస్తున్న హరిహర వీరమల్లు మార్చి ముప్పైకి రిలీజ్ అన్నారు. కానీ విజువల్స్ ఎఫెక్ట్స్ కి టైం పట్టేలా ఉంది. కాబట్టి సినిమాను ఆగస్టు పదిహేనుకు మార్చాలనుకుంటుందట ఫిలిం టీం. అలా క్వాలిటీనే ఫస్ట్ రిలీజ్ డేట్ మారినా నో ప్రాబ్లం అనేంతగా ఫిలిం టీం నిర్ణయం మారింది.